అండి, welcome to Nihari vlogs. నేను మీ నిహారిక. అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా తమ్ముడు పెళ్లి లాస్ట్ మంత్ జరిగింది. సో ఆ పెళ్లిలో మా హడావిడి అండ్ మా సైడ్ పెళ్లి ఎలా చేస్తారు, ఏమేమి రిచువల్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. కొంచెం లెంతీ వీడియోని, మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటాను చూడండి. పెళ్లికి ముందు రోజు హల్దీ జరిగింది. మా మా చెల్లి సీమంతం వీడియో పెట్టాను కదా, సో మార్నింగ్ సీమంతం అయింది, ఈవినింగ్ అయితే హల్దీ చేసుకున్నాం మా ఫ్యామిలీ వరకు అయితే. సో ఇక్కడైతే అంత అల్లరి అల్లరిగా ఉంది. నేను ఆల్రెడీ హల్దీకి ముందు కొంచెం అందరు అక్షింతలు వేసి గంధం పెడతారు కదా, ఆ వీడియోని నేను తీయలేదులేండి, కొంచెం లేట్గా వచ్చాను, కింద రెడీ అయ్యి పైకి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అండ్ మా బాబాయ్ వాళ్ళు అయితే నలుగంతా పెట్టేసాక ఇంకా మంగళ స్నానం అయితే చేపిస్తున్నారు. మీకు కొన్ని పిక్స్ కూడా ఇక్కడ లాస్ట్ లో యాడ్ చేస్తాను చూడండి. అండ్ మా ఇంట్లో మా అమ్మమ్మ వాళ్ళ సైడు మా అమ్మ వాళ్ళు నలుగురు అని చెప్పాను కదా, సో వాళ్ళు మా అమ్మ ఫస్ట్ చెల్లి కొడుకుది పెళ్ళి. మా ఓన్ బ్రదర్ కంటే ఈ అబ్బాయి ఒక త్రీ మంత్స్ పెద్దోడు. సో ఫస్ట్ వీడి పెళ్ళి అనమాట. సో నేను పెళ్లి కోసం నేను మా చెల్లి ముందు నుంచి అయితే చాలా ప్లాన్ చేసుకున్నాం. ఇక్కడ మా బాబాయ్ అందరికి పోస్తానని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట కలర్స్. ఈ కలర్స్ తెచ్చేసి మొత్తం అందరి ఫేసులు మారిపోయాయండి. నేనైతే కలర్స్ పోయించుకోలేదు. వాళ్ళందరూ మా తమ్ముడు వాళ్ళందరూ హల్దీలో భయంకరంగా ఎగిరారు అనమాట. బాగా రంగులన్నీ పూసేసుకుంది. ఇక్కడ చూడండి మా తమ్ముడు ఎలా అయిపోయాడు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నలుగు మా తమ్ముడిని పెళ్లి కొడుకు చేయడం ఇవన్నీ ఉన్నాయన్నమాట. మా పిన్ని ఉదయాన్నే లేచి ఇల్లంతా తుడిచేసేసి మొత్తం తులసి కోట దగ్గర అంతా పూజ చేస్తుంది. ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇల్లు మొత్తం చూపిస్తాను చూడండి.
అబ్బాయి పెళ్ళంటే మెయిన్ అమ్మాయికి ప్రధానం పంపించాలి. సో పెళ్లి రోజు మార్నింగ్ ఇలాగా మేమైతే ప్రధానంకి అన్ని రెడీ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక పెద్ద అంకుల్ని పిలుచుకొచ్చారు మా బాబాయ్, పెద్ద ఆయన. ఆయనకి ప్రధానం ఎలా కడతారో తెలుసు కాబట్టి ఆయన వచ్చి ఇలా కడుతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే అమ్మాయి పెళ్ళి అనుకోండి, అబ్బాయి వాళ్ళు ప్రధానం పంపిస్తారు. ఇప్పుడు మనం మనం మన అబ్బాయి వాళ్ళ తరపున కాబట్టి మన అమ్మాయి వాళ్ళకి ప్రధానం పంపాలి. ఇలా వక్కలు, పసుపు కొమ్ములు, చాక్లెట్స్, కలకండ అండ్ ఎండు ఖర్జూరం, నెక్స్ట్ వచ్చేసి ఆకులు అండ్ అమ్మాయికి పౌడరు, బొట్టు, కుంకుమ, కాటుక ఇవన్నీ కలిపి ఆ దువ్వెన, అద్దం అన్నీ అన్నీ కలిపి ఇలాగ పసుపు గుడ్డలో కడతారు. సో ఇవన్నీ కట్టేది ఒక ప్రధానం అన్నమాట. ఇంకోటి వచ్చేసి సమ సమర్థ సార్ అని చెప్పేసి కడతారు. సో వీళ్ళందరూ ప్రధానం అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చారు, బాబాయ్ వాళ్ళు ఎవరొకరు. అండ్ ప్రధానంలో బంగారం కూడా వేయాలి. సో ఈ బంగారం అక్కడ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాక తీసేసుకుంటారు అనమాట అబ్బాయి వాళ్ళు. లైక్ కొంత మనం పెట్టే బంగారం వచ్చి అక్కడ పెళ్లిలో వేస్తారు. సో ఇప్పుడైతే ప్రధానంతో పాటు ఒక ఉంగరం కానీ ఏదో ఒకటి ఒక బంగారు వస్తువు వేయాలని చెప్పేసి దీంట్లో వేస్తున్నారు అనమాట. యాక్చువల్గా నా పెళ్ళప్పుడు మా మామయ్య వాళ్ళు అంటే మేకప్ బాక్స్ ఉంటుంది కదా, సో ఆ బాక్స్ బాక్స్గా ఇచ్చారు. సో ఇక్కడ ఏంటంటే అన్ని సామాన్లన్నీ కలిపి ఒక మూటలో కడుతున్నారు అనమాట. అండ్ ఒక్కొక్క సైడ్ ఒక్కో విధంగా ఉంటుంది కదా పెళ్ళి, మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొక కడుతున్నారు కదా, ఇది వచ్చి సమర్థసార్ అనుకుంటాను. వడి వడి బియ్యం కడతారు అనమాట అమ్మాయికి. సో దీంట్లో వచ్చేసి బియ్యము, కొబ్బరి గిన్నెలు అండ్ బెల్లము అన్నీ వేస్తారు. మళ్ళీ దీంట్లో కూడా సేమ్ అలాగే ఆకులు, వక్కలు అవన్నీ కలిపి వేసి కడతారు అనమాట. జాకెట్లు కూడా ఉంటాయి దీంట్లో, దీన్ని సమర్థసార్ అంటారు. అండ్ ఇక్కడ అబ్బాయి పెళ్ళైన కానీ అమ్మాయి పెళ్ళి కానీ ఉదయాన్నే అయితే పొంగల్ పెట్టుకోవాలి దేవుడికి. సో మా పిన్ని ఆల్రెడీ పొంగల్ పెట్టేసింది అనమాట. అది ఇంక వచ్చిన వాళ్ళందరికీ కాఫీలు టీలు ఇచ్చేసి ఆ పొంగల్ ప్రసాదం అయితే పెడుతున్నారు. కొంతమంది ఐదొద్దులు పొంగల్ కూడా పెడతారు ఫస్ట్ ఇది పెట్టిన తర్వాత. అండ్ మాకు గంధం నలుగు కూడా ఉంటుంది. ఫస్ట్ నూనె నలుగు, పెళ్లి కొడుకుని చేశాక నూనె నలుగు ఉంటుంది. సో ఇలాగా అన్ని వన్ బై వన్ జరుగుతాయి అనమాట. ఈ ప్రధానం అంతా కట్టేసిన తర్వాత పెళ్లి కొడుకు వచ్చేసి వీటిని ఒకసారి ముట్టుకోవాలి. సో వాడు ఇక్కడ స్నానం చేసి వచ్చి దేవుడు దండం పెట్టుకొని వీటన్నిటిని టచ్ చేస్తాడు అనమాట ఇప్పుడు. సో ఇవి టచ్ చేశాక ఇంకో వాళ్ళు తీసుకెళ్తారు. ఈ ప్రధానం తీసుకుని వెళ్ళేటప్పుడు తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ అలా వెళ్తారు అనమాట. ఇప్పుడు వీళ్ళది ఒకే ఊరు కాబట్టి అమ్మాయి అబ్బాయి పెళ్లి రోజే తీసుకెళ్తున్నారు, లేదంటే ముందు రోజు తీసుకెళ్ళి అందరూ ఒక తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ వెళ్ళి అమ్మాయి ఇంట్లో ఒకరిని వదిలేసి వస్తారు. సో అలాగ జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ లోకలే కాబట్టి దగ్గరలోనే. సో ఇప్పుడు ప్రధానం తీసుకొని వెళ్ళేసి ఒక అమ్మాయిని అయితే అక్కడ ఉంచుతారు. ఉంచేసి వీళ్ళు మిగతా వాళ్ళు రిటర్న్ అయిపోతారు అనమాట. ఇక్కడ మీకు మా పిన్ని వంటింట్లో పొంగల్ పెట్టింది అవంతా చూపిస్తున్నాను. ఆల్రెడీ పనిచేశారులేండి, అయిపోయింది. సో వచ్చిన వాళ్ళందరికీ పసుపు పూసేసి బొట్టు పెట్టాక ఇంకా వాళ్ళైతే స్టార్ట్ అయిపోతారు ప్రధానం తీసుకొని. అమ్మాయి అక్కడ ప్రధానం తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో నలుగైపోయాక బయలుదేరే ముందు అందరికీ ఆకు వక్క ఇచ్చి ఆ వక్కలు ఆకులు జౌరుకోవాలన్నమాట. జౌరుకోవాలంటారు మేమైతే, అంటే ఇలా మూడు పిడికిళ్ళు ఎత్తుతారు, ఎక్కువ వక్కలు వస్తే మంచిది అట్లా కూడా చెప్తారు అనమాట. సో అలా ఇచ్చేసిన తర్వాత అమ్మాయి ఆకు వక్క వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళకి అందరికీ తాంబూలం ఇచ్చేసి దండం పెట్టుకొని వస్తుంది. అప్పుడు చాలా మంది ఎమోషనల్ కూడా అవుతారు, ఎందుకంటే అమ్మాయిని ఇంకా అత్తగారింటికి పెళ్ళైపోతే పంపించేస్తారు కదా, సో అప్పుడు కొంచెం ఎమోషనల్గా ఉంటుంది. సో అబ్బాయి కాబట్టి అంత చిల్లింగ్ మోడ్లోనే ఉంటుంది అనమాట ఇక్కడ.
సో మెనీ తమ్ముళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, మా అన్న పెళ్లి ఫ్రెండ్స్.
ఇక్కడ మా పిన్ని వాళ్ళు, తమ్ముళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరూ అయితే అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చేసారు. ఇది అమ్మాయి వాళ్ళ ఇల్లు. సో అక్కడికి ప్రధానం తీసుకొని వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళ లోపలికి ఇన్వైట్ చేయాలి కదా మరి. ఇక్కడ లోపలికి వెళ్ళేసి కొంచెం దేవుడి దగ్గర అన్ని పెడతారనమాట. అండ్ మీకు ప్రధానం తీసుకెళ్లేటప్పుడే అమ్మాయిది పెళ్లి చీర అవన్నీ కూడా తీసుకెళ్తారు. యాక్చువల్గా ఇంతకు ముందు రోజుల్లో కళ్యాణ మండపాల్లో పెళ్లి చేయకుండా ఇంటి దగ్గరే చేసినప్పుడు అమ్మాయి విడిదింటికి వస్తే అక్కడి నుంచి విడిదింటి దగ్గర అమ్మాయికి సర్ది పోసి అలా తీసుకొస్తారనమాట. కానీ ఇప్పుడు డైరెక్ట్ మండపంకే కాబట్టి అమ్మాయి ఎక్కడ విడిదింటికి దిగట్లేదు. సో మేము అలా ఏం ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా అమ్మాయికి పెళ్లి పట్టు చీర అవన్నీ ప్రధానంతో పాటే పంపించేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా అమ్మ అయితే నలుగుకి నలుగు పీట ముగ్గు వేస్తుంది అనమాట.
మా అమ్మ ఇక్కడ ఈ ముగ్గు చాలా బాగా వేస్తుంది. ఇవి ఏడు పీటలు ఐదు పీటలు అని చెప్పేసి ఇలా వేస్తారు. మా అమ్మ ఇక్కడ ఐదు పీటలు వేసేస్తుంది, ఎందుకంటే ఎక్కువ ప్లేస్ లేదు కదా, సో కొంచెమే ఉంది కాబట్టి. అండ్ ఈ ముగ్గు వేసేటప్పుడు కింద ఎర్రమట్టితో అలికి వెయ్యాలి, కానీ ఇక్కడ ఎర్రమట్టి లేదని చెప్పేసి పసుపుతో అలికి ముగ్గు అయితే వేస్తున్నారు. ఇప్పుడు రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ఎర్రమట్టితోనే అలికి వేసేవాళ్ళు కదా. నా పెళ్ళప్పుడైతే ఎర్రమట్టితోనే వేసారు. అండ్ మా తమ్ముడిని మా మామయ్య వాళ్ళు మేనమామ పెళ్లి కొడుకుని చేయాలి కదా, సో దానికోసం ప్రాసెస్ అయితే ఇప్పుడు మేనమామ ఇల్లు మా సైడ్, మా ఊరు సైడ్. సో మా మామయ్య వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇంట్లోనే పైన ఇంకో చిన్న రూమ్ ఉంది, ఆ రూమ్లో వాడిని పెళ్లి కొడుకుని చేస్తున్నారు. సో మా అమ్మ ఆ ప్రాసెస్ పైన జరుగుతుంటే ఇక్కడ ముగ్గేస్తుంది, పైన కూడా నలుగుపీట ముగ్గేయాలి. చూపిస్తాను రండి మీకు అది కూడా.
కింద పెట్టు, చెల్లి కింద పెట్టు, పెట్టు పెట్టు. నా శారీ అక్క తీసి పంపించి.
ఇక్కడ మా తమ్ముడిని పీటల మీద కూర్చోబెట్టేది వచ్చేసి మా మామయ్య అండ్ వాళ్ళ నానమ్మ, పిన్ని వాళ్ళందరూ అయితే ఇప్పుడు నూనె నలుగు పెడతారు. మా మామయ్య బట్టలు పెట్టేసి పెళ్లి కొడుకు డ్రెస్ అవి, అంటే పెళ్లి కొడుకు డ్రెస్ అని పెట్టచ్చు, ఏదైనా బట్టలు పెట్టేసి తనని మెట్టు తొడుగుతాడు అనమాట కాళ్ళకి తనకి. సో ఆ మెట్టు తొడిగేది అవంతా మీకు క్లిప్స్ యాడ్ చేస్తాను, ఫోటో పిక్చర్స్. ఇక్కడ వీళ్ళు ఫస్ట్ అయితే ఐదు మంది అయితే నలుగు పెడతారు. ఇక్కడ నలుగు పెళ్లి కొడుకుని చేసేది అయ్యాక మా మామయ్య మెట్టు పెట్టేసి ఇంకా కింద గంధం నలుగుకైతే వెళ్తున్నారు అనమాట. మేళాలు కూడా వాయించే వాళ్ళు వచ్చేసారు. అండ్ అందరూ ఇంట్లోనే గంధం నలుగు మా రిలేటివ్స్ వరకు పెట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మార్నింగ్ టెన్ ఆ టైంకి అయితే నలుగు అయిపోయింది కూడా, అంటే టిఫిన్ టైంకి. సో ఇక్కడ నలుగు కోసం వచ్చిన వాళ్ళందరూ నలుగైతే పెడుతున్నారు. మధ్యాహ్నం లంచ్కి అయితే అందరిని పిలిచారు, ఒక టూ త్రీ హండ్రెడ్ మెంబర్స్ అలాగా. సో ఈ నలుగుకి నేను మా ఆయన పెట్టాము గంధం నలుగు కాబట్టి. మార్నింగ్ నూనె నలుగైతే మేము పెట్టలేదు, మా ఆయన వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. సో తాంబూలం తీసేసుకున్నాం. మళ్ళీ ఈవినింగ్ రిసెప్షన్ అండ్ నైట్ పెళ్ళి అనమాట. సో దీని మధ్యలో వెంకటేశ్వర స్వామికి ఎదురు నడిచేది ఉంది. అండ్ మన ఊర్లో ఏ గుళ్ళు అయితే ఉంటాయో అక్కడ మనం పోయి కొబ్బరికాయ కొట్టుకొచ్చుకుంటాం కదా. సో ఎదురు నడిచేటప్పుడే వెళ్ళి కొబ్బరికాయ అవన్నీ కొట్టేసుకొని వస్తారు టెంపుల్స్ దగ్గర. సో దానికోసం అయితే ఇంట్లో ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. అక్కడ నానమ్మ పొంగలి పెట్టడానికి ప్రిపేర్ చేస్తుంది. అండ్ నాన్న బియ్యం ఇవన్నీ పెడతారు కదా, వడపప్పు అవంతా. సో వాటి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ మా తమ్ముడు పెళ్ళికి వాళ్ళ ఫ్రెండ్స్ హైలైట్, పాపం చాలా బాగా హెల్ప్ చేశారు వాడికి అన్ని విషయాల్లో. దగ్గరుండి వాడి పెళ్ళి అయితే మొత్తం పూజ వ్రతం అన్నీ అయిపోయే వరకు ఉన్నారు.
నైని ఓయ్.
ఇక్కడ నలుగుకి వచ్చిన వాళ్ళందరికీ బ్లౌజ్ పీస్ తాంబూలం అవి ఇస్తారు కదా. సో మా పిన్ని వాళ్ళు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి అయితే అన్నీ రెడీ చేసి పెడుతున్నారు ప్యాకింగ్. సో ఇక్కడ టిఫిన్ తినే వాళ్ళు తింటున్నారు. అండ్ పెళ్ళికొడుకు రెడీ అవ్వడానికి వెళ్ళాడు కదా నలుగయ్యాక. సో నలుగయ్యి రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇలాగ ఒక దుప్పటి కింద గొడుగు పెట్టుకొనేసి దేవుడికి కోసం ప్రసాదం అవన్నీ తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తారు. సో ఇక్కడ ఎదురు నడవడానికి వచ్చేటప్పుడు ఫస్ట్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర దేవుడికి పూలమాల అవన్నీ ఇచ్చి కొబ్బరికాయ కొడతారు అనమాట. ఇక్కడ యాక్చువల్గా నీళ్లు చల్లేసి అందరూ దండం పెట్టుకుంటారు, మెయిన్గా ఇంటోళ్ళు. నేను వేణు పెళ్ళికి వెళ్ళినప్పుడు ప్రతి ఇంటి ముందు వాళ్ళు నీళ్లు చల్లి దండం పెట్టుకున్నారు, కొబ్బరికాయ కొట్టారు. కానీ ఇక్కడ ఇలా జరిగింది, మరి ఏమో తెలీదు నాకు కరెక్ట్గా ఐడియా లేదు ఎలా ఉంటుందో అని. సో ఇక్కడైతే దేవుడికి పూలమాల అవన్నీ వేసాక కొబ్బరికాయ కొట్టి అందరూ నీళ్ళు చల్లు చల్లారు అనమాట అక్కడ. సో ఆ ప్రాసెస్ అంతా చూడండి.
వీళ్ళందరూ వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. ఇక్కడ కొబ్బరికాయ కడుతుంది కదా అందరికి వైట్ షర్ట్ పంచ మా బాబాయి, పెళ్ళికొడుకు వాళ్ళ నాన్న అండ్ వాళ్ళ ఫ్యామిలీ. మా బాబాయ్కి ఇద్దరు తమ్ముళ్ళు, మీకు ఇంతకుముందు సీమంతం వీడియోలో కూడా చెప్పాను. వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ అయితే ఇక్కడ ఇలా నీళ్ళు చల్లేసి దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ రాములవారి టెంపుల్లో కూడా కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదాన్ని తీసుకునేసి అయితే ఆఫ్టర్నూన్ అందరూ ఇంటికి వచ్చేసి భోజనం చేశారు. తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మండపానికి అయితే బయలుదేరిపోయాం మేము ఈవినింగ్ ఫైవ్ కల్లా. ఫస్ట్ పెళ్ళికొడుకుతో నేను, మా పిన్ని, మా చెల్లి మేమందరం వచ్చేసాం. మా నైని చూడండి ఇక్కడ, మా చెల్లి వాళ్ళ పాప వెయిటింగ్. అండ్ పెళ్ళికూతురు కూడా నెక్స్ట్ ఇంకో కార్లో వస్తుందని చెప్పారనమాట. సో ఆ అమ్మాయి వచ్చేటప్పుడు కొంచెం welcome చెప్పాలి కదా. సో మేము ఎవరం పెద్దోళ్ళు లేము, నేను మా చెల్లి, మా పిన్ని వచ్చింది. సో ఇంక మా పిన్ని అనమాట అక్కడ పెద్ద ఆవిడ. సో నలుగుకు ముందు వాళ్ళు వచ్చేటప్పుడు విడిదింటి కాడ అమ్మాయికి ఏ సాంగ్యం చేస్తారో అది చేయాలన్నారు. కానీ మండపం దగ్గర అవన్నీ అవసరం లేదని చెప్పేసి ఒక పూలమాల వేసి బొట్టు పెట్టేసి స్వీట్ తినిపించేసి ఆ అమ్మాయిని అయితే లోపలికి తీసుకొచ్చారనమాట. ఆ ప్రాసెస్ కోసమే ఇక్కడ వెయిటింగ్ జరిగింది కొంతసేపు మాకు. తర్వాత అమ్మాయిని మా పిన్ని ఇలా లోపలికి ఆహ్వానిస్తుంది. మా పిన్ని వాళ్ళ రిలేటివ్స్ అమ్మాయి వాళ్ళు, మా పిన్ని పెళ్లి సంబంధం మాట్లాడి, మా సుజాత పిన్ని మా అమ్మ లాస్ట్ చెల్లి. మా ఇంట్లో కొంచెం బాగా యాక్టివ్గా కూడా ఉంటుంది మా పిన్ని.
మౌని తల.
ఇలా పెళ్లికి ముందు అబ్బాయికి అమ్మాయికి తోటి పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి నలుగు పెడతారు. సో అది కూడా ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది. యాక్చువల్గా ఇంటి దగ్గర అయితే వడ్లు కూడా పోస్తారు అనమాట వీళ్ళని ఇలా నలుగు పెట్టిన తర్వాత. సో ఇక్కడ అంత టైం కూడా లేదండి, హడావిడిగా అందరు నలుగు పెట్టి కాయిన్స్ మనీ తోటి దిష్టి తీస్తారు. సో ఆ దిష్టి తీసి అంతా అయిన తర్వాత వాళ్ళని రెడీ అవ్వమని చెప్పి పంపించాము. సో మేము కూడా రెడీ అయితే వచ్చాం అనమాట. నాకు మేకప్ ఆవిడ నా మేకప్ వేసేసి నా ఫేస్ చెడగొట్టేసింది, సరిగ్గా వేయలేదన్నమాట. మా చెల్లికి బాగా చేసింది మౌనికి. సో మౌని మెయిన్ ఆడపడుచు కదా పెళ్లి కూతురికి. సో కొంచెం అందులో ప్రెగ్నెంట్ కూడా తను రెడీ అవ్వలేదనేసి మేమే ఒక మేకప్ ఆవిడని అయితే మాట్లాడుకున్నాం. సో ఇలాగ అందరం రెడీ అయిపోయి రిసెప్షన్కి కూర్చొని ఉన్నాం అనమాట. ఇంకా రిసెప్షన్లో ఏం పని ఉండదు కదా మనకి. సో అందరూ వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు, అలా డిన్నర్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్నారు కదా మా తాత మా అవ్వ. సో వీళ్ళు మా అమ్మకి చెల్లి, ఒక చెల్లి, మా అమ్మమ్మ వాళ్ళు కూడా నలుగురు అమ్మాయిలు. సో వాళ్ళది మా అమ్మ వాళ్ళు కూడా నలుగురు అమ్మాయిలు, మా మామయ్య ఒక్కరే. సో ఫైనల్గా అయితే కేక్ తెప్పించి మా పిల్ల బ్యాచ్, పిల్ల బ్యాచ్ నేను పిల్లని కాదులేండి, పెళ్ళి అయిపోయింది కాబట్టి ఆంటీ. సో మేము అందరం కలిసి కేక్ కట్ చేసాము. తర్వాత ఇంకా డిన్నర్ చేసేసి పెళ్లి ముహూర్తం నైట్ వన్ థర్టీ అలా అనమాట. మేము పెళ్ళికి కొంతసేపు రెస్ట్ తీసుకొని అలా కూర్చొని ఉన్నాం. మేమేమైతే శారీ కూడా చేంజ్ చేసుకోలేదు. ఫైనల్గా పెళ్ళి కూడా అయిపోయింది మా తమ్ముడిది. ఈ మిడిల్లో పెళ్లి కొడుకుని చేసే ప్రాసెస్ అది కూడా ఉంటుంది మళ్ళీ. అంటే రాముల వారి గుడిలోకి వెళ్ళి అబ్బాయి కళ్యాణ తిలకం పెట్టేసి అక్కడే డ్రెస్ అన్ని చేంజ్ చేసుకోవాలి. సో ఇక్కడ మండపం కాదు కాబట్టి ఇక్కడ ఒక చిన్న టెంపుల్ ఉంది మండపంలోనే, అక్కడికి వెళ్ళి కళ్యాణ తిలకం అవన్నీ పెట్టుకొని వచ్చాడు. కొంతమంది కాశీయాత్రకి వెళ్ళేసి అమ్మాయి వాళ్ళు వచ్చి తీసుకురావాలి కదా బావమరిది, అవి కూడా ఉంటాయి. కానీ అవేమి ఇక్కడ అంటే ఈ ప్రాసెస్ లో లేదు మా సైడ్. సో పెళ్లి కొడుకుని మాత్రం పెళ్లికి ముందు కళ్యాణ తిలకం అని రాముల వారి గుడిలో పెడతారు. సో అది జరిగింది అనమాట. ఇక్కడ అమ్మాయి తరపు వాళ్ళైతే పెళ్ళి అయిపోయాక కొంచెం డాన్స్లు అవన్నీ కూడా వేశారు. అవి కూడా నేను చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి. పెళ్ళి అయిపోయి మేము మండపం నుంచి ఇంటికి వెళ్ళేసరికి night early morning four thirty అలా అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ డే వ్రతం కూడా ఉంది సత్యనారాయణ స్వామిది. సో ఇంకా అమ్మాయి ఇంట్లోకి వచ్చేటప్పుడు పేర్లు అడగడం ఇవన్నీ ఉంటాయి కదా, హారతి కూడా. మేము అందరం ఆడపడుచులు అప్పటికే అందరు టైర్డ్ అయిపోయారు.
అట కాదు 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 కాదు
లేడీస్ ఫస్ట్ కదా.
గట్టిగా అందరికి.
నేను మా ఆయన మహేంద్ర వచ్చిన చెప్పేసి
మహేంద్ర ఫస్ట్.
ఇప్పుడు మహేంద్ర ఇల్లు కాబట్టి ఫస్ట్ వాళ్ళు చెప్పాలి.
బావా నువ్వు అట్లా మాట్లాడకూడదు, చెల్లి తరపున మాట్లాడు.
అబ్బా
మహేంద్ర చెప్పు.
మహేంద్ర చెప్తాడు.
సిరి ఫస్ట్, కానీ
మీ- మీ ఇద్దరు డీల్ చేసుకుంటా.
కానీ సిరి లేడీస్ ఫస్ట్, మనమే అన్నిట్లో ముందు.
నేను చెప్పిన బయట ఉండాలి మీరు చెప్పుకుంటే.
మీ బాబు పేరు చెప్పు.
ఓ మీ బావ పేరు ఆ, ఇనిపిలా.
నేను మహేంద్ర బాబు వచ్చాము అని.
నాకు నాకు వినిపించలేదమ్మా.
మళ్ళీ మళ్ళీ
వినిపించాలి.
ఆ.
నేను మా బావ మహేంద్ర బాబుతో
మహి ఎఫ్ లో వాడు ఎక్స్ప్రెషన్ ఇచ్చినట్టు ఇస్తా.
ఆ, వినిపించా, గట్టిగా చెప్పు.
అంతేగా?
ఆ, లాస్ట్.
మహి అంతేనా? అంతే.
ఆగు, ఆగు, ఆగు.
నేను మా బావ మహేంద్ర బాబుతో కలిసి
మహేంద్ర బాబు కలిసి వచ్చిందా?
మహి.
మహేంద్ర చెప్తాడు.
నేను మా ఆవిడ శిరీష కలిసి వచ్చాం.
నేను మా చెల్లి ఇంకో అమ్మాయి ఉంది, మేమే హారతి పట్టుకోవాలను. సో అలా మా తమ్ముడి పెళ్ళి అయితే బాగా జరిగింది. ఒక రిసెప్షన్ అండ్ పెళ్ళి నేను అంత పెద్దగా కవర్ చేయలేకపోయాను, అప్పుడు కలిసిపోయాం అనమాట. అందువల్ల ఇదండి మా పెళ్లి వ్లాగ్ అయితే. అండ్ sathyanarayana swamy vratham కూడా మా పిన్ని వాళ్ళు ఇల్లు కట్టించుకొని త్రీ ఇయర్స్ అయింది. ఇక్కడ బెంగళూరు సైడ్ ఏంటంటే త్రీ ఇయర్స్ కంటిన్యూగా చేయాలి వ్రతము. ఫస్ట్ ఇయర్ చేశారు గృహప్రవేశం అయినప్పుడు, సెకండ్ ఇయర్ కూడా చేశారు. ఇప్పుడు థర్డ్ ఇయర్ పెళ్లితో పాటు అన్ని కలిసి వచ్చాయని చెప్పేసి ఇంకా పెళ్ళి నెక్స్ట్ డే అందరు కలిసి కూర్చున్నారు, పిన్ని, బాబాయి, తమ్ముడు, అమ్మాయి, కొత్త కోడలు కూడా. సో అందరు కలిసి పెళ్లి చేసుకున్నారు. మా తమ్ముడిని కొత్త కోడల్ని బ్లెస్ చేయండి. అమ్మాయి పేరు శిరీష. మీ అందరి తరఫున మా తమ్ముడికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్. మా తమ్ముడు పెళ్ళికి వచ్చిన వాళ్ళందరికీ కూడా thanks అండి. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా బాగా హెల్ప్ చేశారు తనకి, ఉమ్, దగ్గరుండి అన్ని బాగా చేశారు. అందుకే ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ అనేది చాలా వాల్యూ వాల్యుబుల్ అని చెప్తారు కదా. సో అలాగా ఒక తమ్ముడు పెళ్ళి అయిపోయింది, ఇంకా నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. ఎప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటారో నేనైతే ఈగర్లీ వెయిటింగ్ అనమాట వీళ్ళ పెళ్ళిళ్ళ కోసం. ఇదండి ఈ వ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించిందో నాకు ఒక కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Me Niharika.